లేడీస్ బాగా ఆడవాళ్ళు.
మెంటాడ మండలం జయితి గ్రామంలో జరిగే స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ అభియాన్ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మన నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేశారు. ఈరోజు మన అందరి తరపున మన నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ ప్రోగ్రాం మన మహిళల కోసమే. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహిళలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుందని ఒక ఆశయంతో మన నరేంద్ర మోడీ గారు కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రాంలోని మహిళలకి ఆరోగ్య పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు గర్భసంచి సంబంధించి క్యాన్సర్స్, అలాగే రొమ్ము సంబంధించి క్యాన్సర్స్ అన్నీ కూడా వస్తున్నాయి. ఈ క్యాన్సర్స్ని తొందరలో అందరూ కూడా గుర్తించలేకపోతున్నారు. ఈ ప్రోగ్రాం చేస్తే అందరూ కూడా మన గ్రామానికి వచ్చిన నర్సులు చలపేట నుంచి పిహెచ్సికి సంబంధించి హెల్త్ స్టాఫ్ వచ్చారు. వాళ్ళందరూ కూడా మన మహిళల్ని గుర్తించి వాళ్ళకున్న వ్యాధుల్ని గుర్తిస్తారని మన నరేంద్ర మోడీ గారు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశారు. అలాగే గర్భిణీలు, బాలింతలు, అలాగే టీకాలు కూడా ఈ ప్రోగ్రాంలో వేస్తారు. టీబీ, బీపీ, షుగరు ప్రతి వ్యాధికి సంబంధించిన ప్రోగ్రాం ఇది. ఎందుకంటే మహిళలు ఆరోగ్యంగా ఉంటే గ్రా మన కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందని ఒక ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారు కండక్ట్ చేశారు.
రాణి, పిహెచ్సి చల్లపేట మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు ఇక్కడ మన పిఎం గారు లాంచ్ చేసిన ప్రోగ్రాము స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనేది ప్రోగ్రామ్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది జైతి గ్రామంలోని. ఈ ప్రోగ్రాంలో భాగంగా అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొత్తం ఎవరైతే మనకి ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళందరూ ఆరోగ్యం బాగుండాలి. ఆడబిడ్డ ఆరోగ్యం బాగుంటే వాళ్ళ కుటుంబ ఆరోగ్యం బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ జరుగుతున్న స్క్రీనింగ్ టెస్ట్లు ఏంటంటే ఎన్సిడి స్క్రీనింగ్ అనమాట. అంటే ఇది ఇందులో మనం ఏం చూస్తామంటే బీపీ, షుగరు సంబంధించి స్క్రీనింగ్ చేస్తాము. దీంతో పాటు oral cancer, breast cancer, cervical క్యాన్సర్వి screen చేస్తాము. ఇవే కాకుండా మనం జిరియాట్రిక్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా మనము కేర్ ఎలాగ తీసుకోవాలి ఇవన్నీ కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. అలాగే న్యూట్రిషన్కి సంబంధించి మన ఏఎన్సీస్ అంటే గర్భిణీ స్త్రీలు ఎలాంటి పౌష్టికాహారం తీసుకోవాలి, ఇలాంటి ఏం తినాలి అనే జాగ్రత్త ఇవన్నీ కూడా చెప్తాము. దీంతో పాటు ఇంకా ఏం తీసుకుంటామంటే ఇంకా మనము ఆర్బిఎస్కే అంటే మనము కౌమార దశ బాలలు ఉంటారు కదా, వాళ్ళు మెన్స్ట్రువల్ హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ ప్రోగ్రాంలో భాగంగా చెప్తాము. అలాగే ఇమ్యునైజేషన్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో చైల్డ్ ఇమ్యునైజేషన్ కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్ టీడీ డోసెస్ కానీ మనము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా లెఫ్ట్ అవుట్స్ ఉన్నా, డ్రాప్ అవుట్స్ ఉన్నా కవర్ కవర్ అవుతుంది. ఇవన్నీ కూడా మనము ఈ ప్రోగ్రాంలో భాగంగా చేస్తున్నాము.